హాయ్ అండి, welcome back to Kavya nukala channel. మీకు ఆల్రెడీ ఈ చెట్టు గురించి మన యూట్యూబ్ ఛానల్లో ఒక వీడియో పోస్ట్ చేశాను. అదేనండి నేల ములక్కాయల చెట్టు. సో ఎలా తెంపాలి, ఎలా వండాలి అనేసి ఈ వీడియోలో ఒకసారి చూడండి. మా అమ్మమ్మ క్లియర్ కట్గా చెప్పేసింది. సో ఒకసారి ఆ ప్రాసెస్ విని మీకు ఎక్కడైనా ఈ చెట్టు కనిపిస్తే మీరు ఇలానే వండుకొని తినండి. ఈ చెట్టు హెల్త్ పర్పస్ చాలా మంచిది. ఈ కాయలు కానీ ఇలా పచ్చగా ఉన్నాయి మాత్రం తినొద్దు, ఓన్లీ పసుపు పచ్చగా ఉన్నాయి మాత్రం తినొద్దు, ఓన్లీ ఆకుపచ్చగా ఉన్నాయి మాత్రమే తినాలి. సో అమ్మమ్మ ఎలా తెంపుతుంది, ఎలా కట్ చేస్తుందో ఆ ప్రాసెస్ మొత్తం చూసిన తర్వాత మీరు కానీ ఒకసారి మీ ఇంట్లో ట్రై చేయండి. So thank you.
ఒక కొద్దిగంత పులుసు పోసి వండాలి, మంచిగా ఉంటుంది.
పోయింది పోయింది.
దీని చుట్టూ మొత్తం ములక్కాయలు.
కోసిగా గింజ లేకుండా 10 సార్లు కడగాలి.
ఉమ్,
10 సార్లు కడిగి మంచిగా ఉల్లిగడ్డ కోసి మంచిగా తాలింపులు వేయాలి.
ఉమ్. మరి ఎవరెవరు తింటే మంచిదమ్మా ఇవి?
దగ్గు దమ్మున్నోళ్ళు తిన్నా మంచిదే, మన అసుంటోళ్ళం తిన్నా మంచిదే. బాలంతలు కూడా తింటారు.
అంతేనా అమ్మ?
బాలంతలు
బాలంత పెడితే ఏం ఉపయోగం అమ్మ వీటి వల్ల?
ఏ ఉపయోగం అంటే వాళ్ళకు ఇట్ట నంజు అది ఇది రాకుండా కూడా అప్పట్లో తినేది, బాలంతలు కూడా తినేది.
ఉమ్,
మంచిగా గింత బాలంతలకైతేనో ఉత్తనే అట్లా గోలియాలి, ఉల్లిగడ్డతో గోలిచ్చి పెట్టాలి బాలంతలకు.
ఉమ్, ఉమ్. పత్తెమా అమ్మ ఇయి?
పత్తెమే పత్తెంలో సొమ్ము ఇది దొరక కూడా దొరకాయి సామాన్యంగా.
అంతేగా. ఉమ్,
ఓ ఎంతో లెక్క ఎత్తుకురావాలి, అక్కడక్కడక్కడక్కడ వెతుకులాడితే దొరుకుతాయి.
ఉమ్, ఉమ్,
మంచిగా బాలంతలకైతేనో ఉల్లిగడ్డతోటే గోలిచ్చి పెట్టాలి.
ఉమ్,
ఉప్పు కారం వేసి మంచిగా ఇంత అల్లం వెల్లిపాయ వేసి
ఉమ్,
పులుసు పోయకుండా ఇక దగ్గు దమ్మున్నోళ్ళకి గిట్లా గింతంత పులుసు పోసి కొద్దిగంత గోరు పులుసులుగా పోసి గింత మసాలా వేసి మంచిగా ఇక వేంపుడు చేసి పెట్టాలి.
ఉమ్. ఇప్పటికి దొరుకుతాయి అమ్మ కాయలు?
ఎప్పటికి దొరకాయి అవి, ఆటి రుబ్బుతప్పుడు అవి దొరుకుతాయి. మళ్ళీ ఇక పచ్చగున్న కాయ పండు బారది.
ఉమ్,
పండు బారిన కాయ తెంపుకోవద్దు, నాలుకంతా గులబెడుతుంది.
ఉమ్,
అలా గింజ పండు బారి నాలుకంతా గులబెడుతుంది.
ఉమ్, ఉమ్. మరి ఇలా పులుసు పోయాలనా అమ్మ తప్పకుండా?
బాలంతలకైతే పులుసు పోయకున్నా ఏం కాదు, మన ఉత్తగా ఇడిగా తింటోళ్ళకు కొద్దిగా పోయాలి, కొద్దిగా ఎగుటు ఉంటుంది, కొద్దిగా పోయాలి.
ఆ, ఆ, ఆ.
పోతే మంచిగా కొద్దిగా గోరు పులుసులుగా
అయితే పులుసు అన్నది కొంచెం పులుసు పోస్తే ఎగుట అన్నది తగ్గుతుంది.
ఎగుటు అన్నది తగ్గుతుంది. ఇక బాలంతలకైతే కొద్దిగా ఎగుటున్నా ఏం కాదు, మంచిగా ఎంపాలి. బాలంతలకు పులుసు పడదు కదా,
అదే ఫ్రెండ్స్, మీకు కూడా దొరికినట్టయితే మీరు కూడా తెచ్చుకొని తినండి ఫ్రెండ్స్. ఇవి చాలా మంచిది హెల్త్కు.
సామాన్యంగా దొరకయి.
దొరకయి.
ఎంతో కష్టపడి వెతికితే తప్ప ఇవి దొరకాయి.
ఈ చెట్టు కూడా చూపిస్తా. ఈ చెట్టు ఇంత తెలుపు పరుపు పారినట్టే పారుతుంది. పారితే దానికి అన్ని ఎంత పూత పూత. మా పెద్ద తమ్ముడు ఎంకన్న, ఆయన గొర్రెతోడు పోతాడు. ఎక్కడ ములక్కాయలు పడ్డా కూడా అవి చూసి పలానా కాడ ఉన్నాయి అక్క, పలానా కాడ ఉన్నాయి అక్క అని ఆయన భార్యకు చెప్తాడు, నాకు చెప్తాడు. ఇక మేము పోయి ఇద్దరం పోయి మంచిగా పలానా రోకు ఉన్నాయి అంటే అక్కడ పోయి తెంపుకొచ్చేవాళ్ళం. తెంపుకొచ్చి మంచిగా ఇట్నే కట్టె తీసుకుపోయి, కుండలు తీసుకుపోయి మంచిగా కోసుకొచ్చి, చెట్టు తిప్పేసి కోసుకొచ్చి, మంచిగా ఇంటికి వచ్చినాక కత్తిపీటతోటి కోసి మంచిగా రొట్టేసి దంచి, రొట్టేసి దంచి ఇట్లా దంచాలి. మెత్తగా దంచి గింజంతా తీసి మంచిగా
కడగాలి. అన్నీ దంచుకోవాలి మంచిగా.
అన్నీ దంచుకొని మంచిగా గింజ తీసి పచ్చార్లా కడగాలి.
అమ్మమ్మ చెప్పిన ప్రాసెస్ అంతా విన్నారు కదా. బట్ ఇక్కడ ఎలా కడగాలి అనేది మాత్రం వీడియో తీయడం మర్చిపోయాను ఫ్రెండ్స్. మంచిగా ఒక 10 టైమ్స్ అమ్మమ్మ వీడియోలో చెప్పినట్టుగా ఆ గింజంతా మంచిగా రోట్లో వేసి దంచి ఆ గింజంతా తీసేయాలి. తీసేసిన తర్వాత మంచిగా ఒక బాండీలో వేసి మంచిగా 10 టైమ్స్ కడుగుతూ ఉంటే అందులో ఉన్న ఆ వైట్ నురుగు అంతా, గింజ అంతా వెళ్ళిపోతుంది. తర్వాత ఇలాంటి పొట్టు మాత్రమే మనకు మంచిగా మిగులుతుంది. దీన్ని మాత్రమే మనం కర్రీ చేయడానికి యూస్ చేయాలి. సో ఈ కర్రీ చాలా బాగుంటుంది. సో ఇందులో అమ్మమ్మ చెప్పినట్టుగా చేసిన తర్వాత ఫస్ట్ ఒక గిన్నె పెట్టేసుకొని అందులో తగినంత ఆయిల్ వేసేసుకోవాలి. మేము 100 గ్రాముల ఆయిల్ తీసుకున్నాము, ఎందుకంటే ఇవి హాఫ్ కేజీ దాకా ఉన్నాయి. అందుకే 100 గ్రామ్స్ ఆఫ్ ఆయిల్ తీసుకొని మంచిగా ఆయిల్ వేసిన తర్వాత అందులో జీలకర్ర, పోపు దినుసులు అన్నీ, కరివేపాకు, పచ్చిమిర్చి అవన్నీ వేసుకున్న తర్వాత మంచిగా మగ్గనిచ్చుకున్నాము. నెక్స్ట్ సన్నగా తరిగిన ఉల్లిపాయలు కానీ మంచిగా వేసుకున్నాము. చాలానే వేసాము ఇందులో ఉల్లిపాయలు టేస్ట్ కోసం. సో తర్వాత ఆ ఉల్లిపాయలు మంచిగా మగ్గిన తర్వాత మనం ఏదైతే క్లీన్ చేసి పెట్టుకున్నామో ఈ పొట్టు, ఆ నేల ములక్కాయలదంతా అందులో వేసేసుకోవాలి. అందులో వేసుకున్న తర్వాత మంచిగా మగ్గించుకోవాలి. సో కర్రీ అనేది మంచిగా మగ్గితేనే ఆ మంచిగా సిమ్లో పెట్టి మగ్గించుకోవాలి. ఎక్కువ మంట మీద పెడితే అది తొందరగా మాడిపోతుంది. సో ఇలా అమ్మమ్మ చూపించినట్టుగా మంచిగా కలబెడుతూ ఉంటూ ఆ కర్రీ అనేది వండుకోవాలి. తర్వాత లిడ్ పెట్టేసుకోవాలి. లిడ్ పెట్టుకొని ఒక 10 మినిట్స్ తర్వాత చూస్తే ఇలా కలర్ అనేది మంచిగా చేంజ్ అవుతూ ఉంటుంది. ఇలా ఎక్కువ కలర్ మంచిగా చేంజ్ అవుతూ ఉంటే మనకి ఆ నేల ములక్కాయల కర్రీ అనేది మంచిగా మగ్గినట్టుగా అర్థమవుతుంది. సో ఇలా మంచిగా ఒకసారి అమ్మమ్మ కానీ తన మాటల్లో చెప్తూ ఉంటుంది. ఒకసారి ఆ కర్రీ ప్రాసెస్ చూడండి మీరు కానీ.
మంచిగా నాలుగు మాటలు ఇట్లా కలుపుకోవాలి. మంచిగా వేపుకొని ఇట్లా కలుపుకోవాలి. ఇట్లా కలుపుకుంటే వేగిందాక కలుపుకోవాలి. మంచిగా వేపుకోవాలి. వేపుకొని ఇంత తర్వాత ఇంత అల్లం, ఇంత పసుపు, ఇంత అల్లం పోసుకోవాలి. అల్లం మంచిగా ఇట్లా ఉత్తర ముద్ద ముద్ద వేస్తే వేపుడుకు మంచిగా ఉంటుందని ఒక్క నీళ్ళ సుక్క వేసి వాటర్ వేసి మంచిగా అది పసుపు వేసి చిటికెడంత పసుపు చెంచాడంత వేసి మంచిగా ఊరికే మంచిగా నాలుగు మాట కలుపుకోవాలి. మంచిగా వేంపుడు అవుతుంది. వేంపుడు అయినాక మన ఇష్టం ఉంటే చింతపులుసు పోసుకోవచ్చు, లేకుంటే పోసుకోవద్దు. ఉత్తగానైనా మంచిగా అట్నే వేంపుడు చేసుకొని మంచిగా ఉప్పు కారం తగ్గట్టు చేసుకుంటే మంచిగా ఉంటుంది. కొద్దిగా తిననోళ్ళు తక్కువ తింటారు, తిన్నోళ్ళు మంచిగానే ఉప్పు కారం మంచిగానే తింటారు. అది మనం తినే బట్టి వేసుకోవాలి. మేమైతే కషాయ పల్లెటూళ్ళలో కొద్దిగా బాగానే మంచిగానే వేసుకుంటాం ఉప్పు కారం. కొంతమంది తినరు. చిటికెడంత చింతపండు, ఇంతంత చింతపండు వేసి కొద్దిగంత వాటర్ పోసుకొని గుజ్జుగా గింతంత పులుసు పోసుకోవాలి. 3 చెంచాల కారం,
ఇంకా లేవు.
2 చెంచాల ఉప్పు. మళ్ళీ మంచిగా తిప్పుకోవాలి. తిప్పుకొని
మక్కని మక్కని కలపకు కలపకు.
చింతపండు గుజ్జు గింతంత చిటికెడంత గుజ్జు పోసి.